పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జెండా చౌరస్తా వద్ద బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు నల్లవెల్లి శంకర్ ఆధ్వర్యంలో జాతీయ ఓబీసీ మహాసభ గోడ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా అఖిల భారతీయ జాతీయ ఓబీసీ మహాసభ గోవాలోని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఇండోర్ స్టేడియంలో గోవా యూనివర్సిటీ దగ్గర ఓబీసీ జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షతన జరుగుతున్న ఓబీసీ మహాసభను విజయవంతం చేయాలని, 42% అసెంబ్లీలో కేంద్రానికి తీర్మానం చేసి పంపిన 9వ షెడ్యూల్లో చేర్చి తెలంగాణ బీసీలకు న్యాయం చేయాలని ప్రధాన డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా నల్లవెల్లి శంకర్ మాట్లాడుతూ.
ఈ కార్యక్రమంలో రచయితల కళాకారుల అధ్యక్షుడు మంద భాస్కర్, జిల్లా ఉపాధ్యక్షులు బొడ్డుపల్లి లక్ష్మణ్, రాష్ట్ర కార్యదర్శి కన్న రమేష్, బీసీ సంఘం సీనియర్ నాయకులు రామ్మూర్తి, బీసీ పద్మశాలి జిల్లా నాయకులు చంద్రమౌళి, కమాన్పూర్ అధ్యక్షులు తోటరాజ్, పెద్దపల్లి అధ్యక్షులు కలవెన రవి, ముదిరాజ్ కార్యదర్శి భూమన్న కుమార్, సుల్తానాబాద్ అధ్యక్షులు అసరి రాజయ్య, ధర్మారం అధ్యక్షుడు కొండయ్య, కుమ్మర సంఘం రాష్ట్ర జిల్లా నాయకులు మిట్టపల్లి సీను, బొంగాని వెంకటేష్, శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పెద్దపల్లి బీసీ సంక్షేమ సంఘం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఓబీసీ జాతీయ మహాసభ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన రచయితల కళాకారుల అధ్యక్షులు గౌరవనీయులు భాస్కరన్న గారు, మరి బీసీ సంఘం కార్యదర్శి రాష్ట్ర మన మిత్రుడు రమేష్ అన్న గారు, అలాగే మన పెద్దపల్లి మండల అధ్యక్షుడు మన రవ్వన్న గారు, కార్యదర్శి భువన్న గారు, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు మన బొడ్డుపల్లి లక్ష్మణ గారు, అలాగే ధర్మారం మండల అధ్యక్షుడు కొండన్న గారు, అలాగే గౌరవనీయులు మన అన్న చంద్రమౌళి అన్న గారు పెద్దలు, అలాగే మా సుల్తానాబాద్ అధ్యక్షులు అసున్ రాజన్న గారు, మరి మిత్రులు అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని నచ్చి విజయవంతం చేసినందుకు వారికి పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే గోవాలో తలపెట్టిన ఓబీసీ మహాసభ విజయవంతం చేయాలని కోరుతూ, అలాగే 42% రిజర్వేషన్ను మనకు ముక్తకంఠంగా ఏకగ్రీవంగా తీర్మానం చేసిన ఏదైతే అసెంబ్లీలో చేసి పంపిన రాష్ట్రానికి 9వ షెడ్యూల్లో చేర్చి మనకు బీసీలకు న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రధానంగా డిమాండ్ చేస్తూ, అలాగే రాత్రికి రాత్రి 48 గంటలలో ఓబీసీలకు మరి అన్యాయం చేసినట్లే మరి రాత్రికి రాత్రి ఈడబ్ల్యూసీ కోటా 10% రిజర్వేషన్ తెస్తే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మరి ఏ బీసీ ఎంపీకి చలనం లేదా అని సందర్భంగా వారికి గుర్తు చేస్తూ, వెనువెంటనే ఈ యొక్క 42% రిజర్వేషన్ 9వ షెడ్యూల్లో చేర్చి చేయకపోతే తెలంగాణ ప్రాంతంలో ఉన్న అన్ని పార్టీల ఎంపీలు రాజీనామా చేసి కొట్లాడాలని ప్రధాన డిమాండ్ చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన బీసీ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై బీసీ, జై జై బీసీ.
అఖిల భారత జాతీయ ఓబీసీ 10వ మహాసభ గోవాలో మరి మన జాతీయ అధ్యక్షులైన జాజుల శ్రీనివాసన్న గారి ఆధ్వర్యం లోపల అన్ని రాష్ట్రాల నుంచి వెళ్ళి అధ్యక్షులు విచ్చేసి సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరి ఆ సమావేశ ముఖ్య ఉద్దేశము బీసీలకు గత 70 సంవత్సరాల నుంచి వెళ్ళి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా బీసీలకు అన్యాయం జరుగుతుంది. మరి తక్కువ శాతం ఉన్న అగ్రవర్ణాలకు అన్ని వసతులు పొందుతూ మరి బీసీలను ఇంకా అట్టడుగు వర్గాలను అణచివేస్తున్న ధోరణి ఇప్పటికీ కనబడుతుంది. మరి ఇప్పటికైనా బీసీలకు ప్రతిపాదించిన మేమెంతో మాకంత అనే నినాదంతో ఒక ఉద్యమంలాగా సాగుతున్న ఈ తరుణం లోపల మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు మరి ఆర్డీఓ జారీ చేసినందుకు ఒక విధంగా సంతోషం వ్యక్తం చేస్తూ, మరి ఆ జీవో చేయడమే కాదు, దీన్ని నిలబెట్టే విధంగా మరి మీ ఎంపీలందరూ, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎంపీలందరూ ఒకవేళ ఢిల్లీ లోపట మన తీర్మానాన్ని ఆమోదించకుంటే మీరు పదవులకు రాజీనామా చేసి నిరాహార దీక్షకు దిగాలని మేము బీసీల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షాన ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేసి మా హక్కులను సాధించుకోవడానికి మేము ముందుకు పోతాము. ఇప్పటికైనా బీసీలకు న్యాయం చేయాలని, చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జిల్లా అధ్యక్షులు మన శంకరన్న గారికి, మరి ఇక్కడికి వచ్చిన మా బీసీ సంఘ అధ్యక్షులు, మన మండల కార్యవర్గ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై బీసీ! జై.
అఖిల భారత ఓబీసీ 10వ మహాసభ కార్యక్రమం మరి చలో గోవా జరుగుతున్న ఈ సభకు బీసీలు అందరూ కట్టుకట్టుకొని ఈ సభను, ఈ మహాసభను విజయవంతం చేయాలని కోరుతూ మరి బీసీలకు మనవి చేస్తున్నాము.
నువ్వు ఇట్రా.
అదేవిధంగా ఈ రానున్న రోజుల్లో ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని బీసీలకు న్యాయం చేయాలని ఒక ముసుగు కప్పుతుంది బీసీల మీద తప్ప ఇంకోటి ఏం లేదు అని మనవి చేస్తున్నాం.
ఎలక్షన్ వచ్చినప్పుడే బీసీలు జ్ఞాపకం వస్తాయి, బీసీల కోసం పనిచేసుడు జ్ఞాపకం వస్తుందని నాయకులకు కూడా మనల్ని చాలామంది ఫోన్ల ద్వారా పిలిచి మనల్ని మరి వాళ్ళ పక్షాన చేర్చుకునే అవసరం వాళ్ళకు ఉంది కాబట్టి మనం చూస్తున్నారు. కానీ దయచేసి బీసీలు ఎవరైనా కానీ మన నాయకత్వం మనం బలపరుచుకుంటే దానికి బ్రహ్మాండమైనటువంటి బలం ఉంటుందని నేను మనవి చేస్తున్నాను. నేను రజక సంఘం పెద్దపల్లి టౌన్ సిటీ మున్సిపల్ రజక సంఘం అధ్యక్షుడిగా నేను పనిచేస్తున్నాను. నాతో పాటు మా భాస్కర్ యాదవ్, మరి ఆయన కూడా బీసీ నాయకుడు, మరి ఆయన వృత్తి మరి డాక్టర్ ఆర్ఎంపీగా, మరి అన్నగారు కూడా బీసీలో పనిచేసుడే కాకుండా బీసీల గురించి ఆయన ఐకమత్యంగా పోరాటం ఆయన చేస్తున్నాడు. మరి తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మరి నీలి శ్రీకాంత్ కూడా బీసీల కోసమే మాట్లాడడం జరుగుతుంది. దయచేసి.